మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదువుకుందాం. వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదునో దాన్ని నడుగుమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయము అనెను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ఇక్కడ ఏలియా ఎలీషా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఏలియా ఆకాశానికి కొనిపోబడుతున్నటువంటి ఆ దినాల్లో ఎలీషాకు తెలియజేశాడు ఏలియా, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్తున్నాను అని చెప్పాడు. ఆ సంగతులు మనము ఎరుగుదుము. వచనము ఒకటి, రెండు వచనాలు చూద్దాం. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయబో చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాల్ నుండి వెళ్ళుచుండగా, ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి. వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి. దేవుడు తన ప్రవక్త అయినటువంటి ఏలియాను తన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు.
ఏలియా దేవుని పక్షమున ప్రార్థించినవాడు, దేవుని పక్షమున రోషము కలిగినవాడు. ఏలియా ప్రార్థన పరుడు. ఏలియా ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షము మనసు కురవలేదు. ఆసక్తితో ప్రార్థన చేశాడు, అత్యాసక్తితో ప్రార్థన చేశాడు. అంత గొప్ప ప్రవక్త ఏలియా. ఈ ఏలియాను దేవుడు పిలుస్తున్నాడు, నా యొద్దకు రా అని. కాబట్టి ఎలీషాకు చెప్పాడు ఏలియా, నన్ను దేవుడు పిలుస్తున్నాడు, నన్ను బేతేలుకు వెళ్ళమని చెప్పాడు. అవునా? వెళ్ళమని చెప్పినాడు. రెండవదిగా నాలుగో వచనం, నాలుగో వచనంలో పిమ్మట ఏలియా ఎలీషా యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు అంటున్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవను అని అన్నాడు. వారిద్దరూ యెరికోకు ప్రయాణము చేశారు. ఒకటి బేతేలుకు ప్రయాణము, రెండవది యెరికోకు ప్రయాణము చేశారు. వారిద్దరూ కలిసి, అవునా, ఇద్దరు గుడక. ఆరవచనం, ఆరవచనంలో అంతటా ఏలియా యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పాను గనుక వారిద్దరూ ప్రయాణమై సాగి వెళ్ళిరి. వారిద్దరూ ప్రయాణమై సాగి వెళ్ళిరి. బేతేలుకు, యెరికోకు, యొర్దాను నదికి వారిద్దరూ కలిసి సాగి వెళ్ళిరి. ఏలియా వెంబడి ఎలీషా వెళుతూ ఉన్నాడు. యొర్దాను నది దగ్గరికి వచ్చిన తర్వాత ఏలియా తన దుప్పటి తీసుకొని నీటి మీద కొట్టగా వారికి దారి ఇచ్చింది, సముద్రం దారి ఇచ్చింది. వారు యువతల నుంచి అవతలకి వెళ్ళిపోయినారు. పోయిన తర్వాత ఈ మాట మనం చదువుకున్నాం, అవునా? తొమ్మిదో వచనంలో వారు దాటిపోయిన తర్వాత అనే మాట కనిపిస్తుంది. దాటిపోయిన తర్వాత, దాటిపోయిన తర్వాత తొమ్మిదో వచనంలో మనం చూసినాం. ఏలియా ఎలీషాను చూసి అంటున్నాడు, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదును.
నేనేం చేయాలి నీ కోసం? నన్ను ఏం చేయమంటావు? ఏదైనా కోరిక ఉందా? నా నుండి దేనైనా ఆశిస్తున్నావా అని అడిగాడు ఏలియా ఎలీషా. అప్పుడు ఎలీషా అన్నాడు, అప్పుడు ఎలీషా అంటున్నాడు, నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదికి వచ్చినట్లు దయచేయమని అన్నాడు. నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా కోసం దయచేయమని ప్రార్థించాడు. పదవచనంలో అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగా నీవు అడిగినది కష్టతరముగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోనని చెప్పినాడు. నీవు అడిగింది కష్టతరంగా ఉంది, అవునా? ఏమిటంటే నీకు కలిగిన ఆత్మ రెండు పాలు నా మీదకి వచ్చినట్లు దయచేయమన్నాడు కదా. రెండు పాలు అంటే అన్న ఈ పదము తప్పనిసరిగా ఏలియా ఆత్మశక్తిలో రెండు పాలు అని అర్థం కాదు. అది తండ్రి కుమారుల సంబంధాన్ని వివరిస్తూ ఉంది. అంటే జ్యేష్ఠపుత్రుడు మిగిలిన మరి కొడుకుల కంటే పిత్రార్జితంలో రెండు భాగాలు పొందుతాం అన్న భావము మనము ద్వితీయోపదేశ కాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో మనము చూడగలుగుతాం. తాను ఏలియా పరిచర్యను కొనసాగించడానికి ప్రవచనాత్మను సమృద్ధిగా అనుగ్రహించమని తన ఆధ్యాత్మిక తండ్రైన ఏలియాను ఎలీషా అడుగుతున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆధ్యాత్మిక నైతికంగా సిద్ధాంతపరమైనటువంటి భ్రష్టత్వము తన చుట్టూ ఉండగా ఈ ప్రవక్త అనగా యువ ప్రవక్త ఎవరు? ఎలీషా. యువ ప్రవక్త ఎలీషా అన్నమాట కనిపిస్తుంది. కాబట్టి దేవునికి నమ్మకంగా ఉండడానికి ఇష్టపడుతున్నట్టుగా ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి దేవుడు ఎలీషా అడిగిన దానిని దయచేసినాడు. దేవుడు ఎలీషా ఏది అడిగినాడో ఏలియాను దాన్ని దయచేశాడు. దేవుడే దయచేసినాడంట. దేవుడే దయచేసినాడు.
దేవుడు దయచేసినాడా? దయచేశాడని వాక్యం మనకు గుర్తు చేస్తూ, అందును బట్టి ఇలా మనం చదవగలుగుతాం. వచనము పదకొండు రాయబడిన మాట మనం చూస్తే, వారు ఇంకా వెళ్ళొచ్చు మాట్లాడుచు ఉండగా ఇదిగో అగ్నిరథములు అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణము ఆయను అన్నమాట. ఆరోహణము ఆయను. వీరిద్దరిని వేరు చేసిందంట. ఏంటి? సుడిగాలి ఇద్దరిని వేరు చేసింది. ఏలియానేమో సుడిగాలి చేత ఆరోహణం వెళ్ళిపోయాడు, ఎలీషానేమో కిందనే ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఇప్పుడు ఎలీషా పరిచర్య ప్రారంభము మనం చూస్తాం. పదమూడు నుంచి పద్దెనిమిది వరకు మనం చూస్తాం. ఏమిటి ఆ పరిచర్య అంటే చూడండి, పదమూడు వచనంలో, మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకొని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి వంటి మీది నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది అటు ఇటు విడిపోయి నందున ఎలీషా అవతలకి ఒడ్డునకు నడిచి పోయెను. బా, ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటినారు ఆరిన నేల మీద. ఏలియా ఎలీషా యొర్దాను నది దాటారు. ఇప్పుడు ఎలీషా కూడా అవతల ఒడ్డు నుంచి ఇవతల ఒడ్డుకు ఆరిన నేల మీద, అవునా, బయటకు వచ్చాడంట. ఒడ్డునకు నడిచాడు, అవతలికి వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప అద్భుతమో చూడండి. దేవుని దాసునిలో ఉన్నటువంటి శక్తి దేవుడే వారికి దయచేసినాడు. ఇంత గొప్ప ప్రవక్తలు మనకు బైబిల్లో కనిపిస్తారు. మోసే గురించి రాయబడిన మాట, ప్రభు అన్నాడు, నా ఇండ్లంతటిలో నమ్మకమైన వాడు అన్నాడు. ఏలియా దేవుని కోసమై రోషం కలిగి బతికినాడు. శరీర రోషం కాదు, ఆత్మ సంబంధమైన రోషం. అవునా? దేవుని పక్షమున రోషం గలవాడై బతికాడు. ఎలీషా కూడా అంతే, దేవుని కోసమే బతికినాడు.
ఇలాంటి భక్తులు మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదకరం అనేది గుర్తు చేసుకోవాలి. వచనం పదైదు చదువుకుందాం. పదైదు వచనంలో యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉందని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేశారు. ఎలీషాకు ఎలీషాకు ఎవరు నమస్కారం చేశారంట? యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు ప్రవక్తల శిష్యులు ఎలీషాకు సాష్టాంగ నమస్కారం చేశారంట. ఎందుకు అంటే ఏలియా యొక్క ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉంది కాబట్టి, ఏలీయా ఏలియా యొక్క ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉంది కాబట్టి వాళ్ళు సాగిలపడ్డారు, నమస్కారము చేశారు. పదహారు వచ్చింది. అతనితో ఇట్లన్నారు, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద ఏ పది మంది బలము గల వారున్నారు, మా యొద్ద సారీ మా మీద దయ ఉంచి నీ గురువుని వెతుకుటకు వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతం మీదనైనను లోయ అందైనను వేసి ఉండునేమో అని మనవి చేయగా అతడు ఎవరిని పంపవద్దు అనెను అని ఉంది. ఎవరిని పంపొద్దు? ఎందుకు? అవునా, ఎందుకు పంపాలా? దేవుడు అతన్ని తీసుకుని పోయిన తర్వాత పడేనికనా? అర్థమైంది మాట. దేవుడు ఏలియాను సుడిగాలి చేత అగ్నిరథముల మీద పరమునకు తీసుకుని వెళ్ళాడు కదా, పడేనికనా? కాదు కదా. దేవుని దాసుని దేవుడు ఏమాత్రం కూడా విడవడు, ఎడబాయడు. వీళ్ళు అట్ట అనుకున్నారన్నమాట, ఎక్కడన్నా బాడీసి ఉంటాడేమో కదా, సుడిగాలి ఎక్కడన్నా బాడీసి ఉంటుందేమో పోయి వెతుకుతామంటే వద్దు అన్నాడు, ఎరిగినవాడు కాబట్టి. అవునా? యేసు ప్రభు చనిపోకముందు చెప్పినాడు కదా అన్ని సంగతులు, నేను చనిపోతాను, సమాధి చేస్తారు, మూడు దినం తిరిగిలేస్తాను అని చెప్పినా కానీ కొంతమంది స్త్రీలు వినలే, సుగంధ ద్రవ్యాలు సిద్ధపరిచి వెళ్ళారు సమాధి కాడికి. మరియ మాత్రము వెళ్ళలే, ఆమె మాత్రం వెళ్ళలే, ఆమెకు తెలుసు కాబట్టి. ఏలియా సంగతి ఎలీషాకు తెలుసు కాబట్టి పోనివ్వలేదు. కానీ వాళ్ళు బలవంతం చేసినట్టుగా మనం చూస్తాం. బలవంతం చేసి ఒప్పిస్తే ఎవరేం చేస్తారు? ఇంకా మీ ఇష్టం పోరి అన్నాడు. వాళ్ళు తిరిగి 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 ఎక్కడ కనిపించకుండా వచ్చారు.
వచనం పద్దెనిమిది చూడండి. పద్దెనిమిది వచనం రాయబడిన మాట, వారు యెరికో పట్టణమందు వారు యెరికో పట్టణమందు ఆగి ఉన్న ఎలీషా యొద్దకు తిరిగి రాగా అతడు వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అనెను అనే మాట మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక వాక్య సత్యం ఏంటంటే, నీకు కలిగిన ఆత్మ రెండు పాలు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను అనే మాట ఉంది. కాబట్టి దేవుడే అతనికి దయచేసినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మరి ఏలియా, ఎలీషా అనేటువంటి ఈ ఇద్దరు ప్రవక్తలు దేవుని ఆత్మను కలిగిన వారు, దేవుని కోసమై జీవించిన వారు, దేవుడు చెప్పిన మాట ప్రకటించినారు. వారు ఏది చెప్తారో అది ఖచ్చితంగా జరుగుతుంది అంటే దానికి కారణం ఏంటంటే దేవుడే వారితో ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఏలియా ఏడు అద్భుత కార్యాలు చేయగా ఎలీషా పద్నాలుగు చేశాడు. గురువును మించిన శిష్యుడు అయినాడు, గురువుని మించిన శిష్యుడు అయినాడు ఎలీషా. దానికి కారణం ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట వల్ల అన్నది మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. ఈ దినమందు ఈ వాక్య భాగము మనం నేర్చుకున్నాం. ఈ వాక్య భాగములో రాయబడిన మాట మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి దేవుని కోసమై మనము రోషంగా బ్రతుకుచు మరి ఏలియాను ఎలీషా ఏమడిగాడో దాన్ని పొందుకున్నాడు. అదేవిధంగా మనము కూడా దేవుణ్ణి ఏమి అడుగుతున్నామో దాన్ని పొందుకోవాలి అంటే మనకేముండాలంటే విశ్వాసం ఉండాలి. అడిగింది దేవుడు ఇచ్చినాడనే విశ్వాసము ఉన్నప్పుడే అది మనకు దొరుకుతుంది. అడిగినాము, తర్వాత దేవుడు ఇస్తాడో ఇయ్యడో అనే అనుమానం ఉంటే గనక అది జరగనే జరగదు. ఎలీషా అడిగాడు, దేవుడు తనకు దయచేసినాడు. అదేవిధంగా మనం అడుగుదాం, దేవుడు మనకు దయచేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవాని పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఏలియా ఎలీషా గురించి రాయబడిన మాటలు చదువుకోవడానికి, చెప్పుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ చదువుకున్న లేఖన భాగం దీవించండి. మీరు మాతో మాట్లాడారు, మేము కూడా ఎలీషా వలె అడిగి నీ నుండి పొందుటకు సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.